బహుశా నాకు తెలిసి రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి ఐదారు సార్లు రివ్యూ చేసాం, ఏం చేయాలి, ఎట్లా చేయాలి. All medicines have to be available in the schools. మీరు దానికి సంబంధించిన ఒక మెడికల్ రూమ్ లాగానే పెట్టుకొని అన్ని స్కూల్స్లో మీరు చేయండి. అట్లాగే తల్లిదండ్రులు బిడ్డలు చనిపోయారు, వాళ్ళు లేకపోతే భవిష్యత్తు అంతా అంధకారం. రెసిడెన్షియల్ స్కూల్ సొసైటీలోనే ఎక్కడో ఒక దగ్గర ఉద్యోగం ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా తల్లిదండ్రులు చేస్తామని చెప్పి మాటిస్తా ఉన్నాం. అందరం కలిసి భరోసా ఇస్తున్నాం తల్లి, ఏ పిల్లవాడిని ఇక్కడ నుంచి తీసుకొని పోవాల్సిన అవసరం లేదు. ఈ స్కూల్ అంతా తిరిగి చూస్తూ ఉంటాం, కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తాం. బాగా చదివించండి, ఉజ్వలమైన భవిష్యత్తు కోసం పునాదులు వేయండి. దానికి కావాల్సిన సకల చర్యలు తీసుకుంటాం. శుచి శుభ్రత కంపల్సరీ పాటించాల్సింది, దానికి సంబంధించి కూడా ఆలోచన చేయండి. పెరిగిన ధరలకు అనుగుణంగా డైట్ ఛార్జెస్ని ఎంత పెంచాలో, ఏ రకంగా పెంచాలనే దానికి కూడా చర్యలు తీసుకొని పౌష్టికాహారం పిల్లలకు అందేటట్టుగా చూసే బాధ్యత తప్పనిసరిగా తీసుకుంటామని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. బిడ్డలు చదివించండి, బెడ్షీట్స్, కావాల్సిన బట్టలు, పుస్తకాలు అన్నీ టైంకి వచ్చేటట్టుగా క్యాలెండర్ను కూడా తయారు చేస్తున్నాం. కింద పడుకోవటానికి వీల్లేదు. తప్పనిసరిగా ప్రతి పిల్లవాడికి బెడ్ ఉండాల్సిందే, కాట్ ఉండాల్సిందే, కాట్ పైన బెడ్ ఉండాల్సిందే, బెడ్షీట్ ఉండాల్సిందే. చెత్తా చెదారం లేకుండా ఏ స్కూల్లోనైనా ఎన్ఆర్జీ స్కీమ్ కింద ప్రతి స్కూలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కూల్లో చెత్త చెదారం పిచ్చి మొక్కలు లేకుండా అన్నీ ఏరివేసే కార్యక్రమాన్ని ఈజీఎస్ స్కీమ్ కింద అన్ని స్కూల్స్లో చేపట్టండి.
పిల్లల భవిష్యత్తు గ్యారంటీ ఇస్తారు మీరు? సార్ సార్ మీరు చెప్పండి ఒకసారి. మీరు ఒక్క మాట మీరు గ్యారంటీ ఇస్తామంటే మేము వెళ్ళిపోతాం, మేము వెళ్ళిపోతాం.